జై శ్రీమన్నారాయణ భగవద్ బంధువులారా ఈరోజు మంచి విషయం చిన్నజీయ వారు నిర్వహించే తరగతులలో పిల్లలు ఏ నేర్చుకుంటున్నారో తెలుసుకుందాము ఉదయాన్ని లేవగానే ఏ శ్లోకాలు పఠించాలి హరే హరే कृष्ण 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 हर हर कराग्रे वसते लक्ष्मीः करमध्ये सरस्वती करमूले तु गोविन्दः प्रभाते करदर्शनं नमस्ते प्रियदत्ताय तुभ्यं देवी वसुन्दर त्वं माता భోజనం చేసేటప్పుడు పఠించే శ్లోకాలు యుహార్యేష్టవూత యోగోవతి దుఃఖ

స్థల రక్షతు జయ శ్రీమన్నారాయణ విన్నారు కదండి తరగతుల్లో శ్లోకాలు మాత్రమే కాదండి నేర్పించటం దాని అంతరార్థం కూడా వివరించి పిల్లలకి నేర్పిస్తారు మనం కూడా మన పిల్లలని ఈ తరగతుల్లో చేర్పించడానికి ప్రయత్నం చేద్దాము జై శ్రీమన్నారాయణ